హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాగి పిండి రొట్టి చేస్తున్నాం. షుగర్కి చాలా మంచిది. చూడండి, కావాల్సిన పదార్థాలు: రాగి పిండి, ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయ, జీలకర్ర, తగినంత ఉప్పు. రోట్లో దంచుకుందాం. జీలకర్ర, ఉప్పు. మెదిగింది ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయ దంచుకుందాం. ఉల్లిపాయ వేసుకుందాం. గోరచ్చగా వేడి నీళ్ళు కాంచుకోవాలా. చూడండి, రాగి పిండి వేసుకోవాలా. ఈ విధంగా దంచుకోవాలా మెత్తగా, పచ్చి పచ్చిగా. వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలా కొంచెం కొంచెంగా. కొంచెం కొంచెం వేసుకొని వాటర్ కలుపుకుంటూ ఉండాలా. చూడండి, మెత్తగా కలిపేసుకున్నాము. చూడండి, మెత్తగా అయిపోయింది. పక్కన పెట్టుకుందాం పది నిమిషాలు. పెనం పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. పెనం పెట్టుకొని ప్లేట్ పెట్టుకొని గుడ్డ వేసుకుందామండి. తట్టుదాం పిండి పెట్టుకొని.
కాటన్ గుడ్డ మీద నీట్గా వస్తుందండి. నీళ్ళలో అద్దుకుంటా తట్టుకుంటా ఉండాలా, పలసంగా తట్టుకోవాలండి. నూనె రుద్దుకోవాలండి, అది చల్లిడిగా ఉంటుంది. అంటే నూనె రుద్దుకొని రొట్టి వేసుకుందాం. చిన్నపిల్లలకి చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్. షుగర్ పేషెంట్కే అందరికీ చాలా బాగుంటుంది.
అద్దుకుంటా ఉండాలి పాతకాలం.
ఇలా నూనెలో నూనె అట్టే అద్దుకుంటూ ఉండాలా. పాతకాలంలో చేసుకుంటా ఉన్నారు బలమని. చిన్నపిల్లలకి కూడా బాగుంటుంది బలము. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. పెద్దోళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ తినొచ్చు, హెల్దీ ఫుడ్. చూడండి చూడండి ఈ విధంగా తెల్లగా వచ్చేది. ఆడ నూనె అట్ట అద్దుకుంటే చాలండి. తిరిగేసుకుందాం గెంటితో. చూడండి బాగా కాలింది, బాగా కాలిందండి. ఈ పక్క కాలిచ్చాం, గిన్నెలోకి తీసేసుకుందాం. బాగా కాలింది.
ఫస్ట్ సూరు అద్దుకు.
ఆ పక్క తిరిగేసుకుందాం. చూడండి బాగా కాలింది, రెండు పక్కల బాగా కాలిందండి. ఇంకా ప్లేట్లో తీసుకుందాం. పల్లీల పచ్చడి చూడండి, సొద్దర జొన్న రొట్టెల్లో బాగుంటుంది. రాగి పిండి రొట్టి అయిపోయిందండి. చెనిక్కాయ పచ్చడి చూడండి, రాగి పిండి రొట్టి రెడీ అయిపోయింది. పల్లీల పచ్చడి బాగుంటుందండి, చాలా పప్పు అయినా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.